ఏప్రిల్ ఆరున సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ ఇంటర్వెన్షనల్ కార్డియాక్ సర్జన్స్ ప్రథమ వార్షికోత్సవం, International Association of Interventional Cardiac Surgeons ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించనున్నట్లు వరుణ్ కార్డియాక్ సైన్సెస్ చైర్మన్ గుంటూరు వరుణ్ తెలిపారు. International Association of Interventional Cardiac సర్జన్స్ను ప్రపంచవ్యాప్తంగా తీసుకువెళ్లాలన్న ఉద్దేశంతో పదమూడు దేశాల భాగస్వామ్యంతో ఫోరంను ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
విజయవాడ బెంజ్ సర్కిల్ సమీపంలోని వరుణ్ కార్డియాక్ సైన్సెస్ లో విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆసుపత్రి చైర్మన్ గుంటూరు వరుణ్ మాట్లాడుతూ Indian Association of Interventional Cardiac Surgeons ప్రథమ వార్షికోత్సవం, International Association of Interventional Cardiac Surgeons ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కృష్ణా మిల్క్ యూనియన్ సహకారంతో పెద్ద ఎత్తున గుండె చికిత్సలు, గుండె జబ్బులపై అవగాహన కార్యక్రమాలు చేసినట్లు తెలియజేశారు. ఇందులో భాగంగా నాలుగు వందల ఇరవై ఐదు మందికి పైగా యాంజియోగ్రామ్స్ తో స్టంట్స్ వేసినట్లు గుర్తు చేశారు. గుండె జబ్బులను ముందే గుర్తించి చికిత్సలు చేసినట్లు పేర్కొన్నారు. ఏప్రిల్ ఆరున సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు వైద్య శిబిరాన్ని ముగించడంతో పాటు Indian Association of Interventional Cardiac Surgeons ప్రథమ వార్షికోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అదే వేదికపై International Association of Interventional Cardiac Surgeons ను ప్రపంచవ్యాప్తంగా తీసుకువెళ్లాలన్న ఉద్దేశంతో పదమూడు దేశాల భాగస్వామ్యంతో ఫోరంను ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం కృష్ణా జిల్లా మిల్క్ యూనియన్ చైర్మన్ చలసాని ఆంజనేయులు మాట్లాడుతూ గుండె జబ్బు చికిత్సలకు విదేశాలకు వెళ్లకుండా విజయవాడ నగరంలో క్వాలిటీ వైద్యాన్ని వరుణ్ కార్డియాక్ సైన్సెస్ చైర్మన్ అందిస్తున్నారని తెలియజేశారు.
ఇప్పటి వరకు గత రెండు సంవత్సరాలుగా క్వాలిటీ గుండె, ఊపిరితిత్తులు, నరాలకు సంబంధించినటువంటి న్యూరో వైద్య సేవలను హైదరాబాద్ వంటి మెట్రో నగరాలకు ఇక మీదట వెళ్ళాల్సిన అవసరం లేదు అని అంటూ క్వాలిటీ వైద్య సేవలను అందించినటువంటి మీ మన వరుణ్ కార్డియాక్ సైన్సెస్ ఈ సంవత్సరం లార్జెస్ట్ సర్వీస్ యాక్టివిటీగా కృష్ణా మిల్క్ యూనియన్ వారి సహకారంతో నూట లక్ష యాభై పైచిలుకు రైతులు ఉన్నటువంటి కృష్ణా మిల్క్ యూనియన్ వారి సహకారంతో ఈ మ్యాసివ్ హెల్త్ చెకప్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇప్పటి వరకు ఆల్మోస్ట్ రెండు వేల వరకు పేషెంట్స్ని మనం తరో కార్డియాక్ ఎవాల్యుయేట్ చేయటం మరియు అందులో నాలుగు వందల పాతిక పైచిలుకు ఇప్పటి వరకు మనం యాంజియోగ్రామ్స్తో కూడినటువంటి స్టంట్స్ కానీ ఇవన్నీ చేయటం జరిగింది. సో ఇటువంటి ఇందులో almost one third of the patient asymptomatic పేషెంట్స్కి మనము డిసీజ్ ఐడెంటిఫై చేసి స్టంట్ కానీ బైపాస్ సర్జరీ కానీ మనం చేయటం జరిగింది. సో అంటే నార్మల్గా ఎసిమ్టమాటిక్గా సొసైటీలో తిరుగుతున్న ప్రతి ముగ్గురులో ఒకళ్ళకి సివియర్ హార్ట్ డిసీజ్ ఉండటాన్ని ఈ మాస్ మ్యాసివ్ ఎవాల్యుయేషన్ ద్వారా మనం పసిగట్టాం. దాన్ని బట్టి ఎంత డిసీజ్ బర్డెన్ సొసైటీలో ఉన్నదో అనేది మనకు తెలుస్తుంది. ఈ రిజల్ట్స్ని మనం ఆంధ్రప్రదేశ్ హెల్త్ హెల్త్ డివిజన్కి కూడా మేము సైంటిఫిక్గా సబ్ సబ్మిట్ చేస్తాము. సో ఈ క్రమంలోనే గత రెండు నెలల నుంచి జరుగుతున్నటువంటిది ఈ మ్యాసివ్ సర్వీస్ యాక్టివిటీని కంక్లూడ్ చేస్తూ రాబోయే ఏప్రిల్ ఆరు సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఈ సర్వీస్ యాక్టివిటీ కంక్లూజన్ సెరమనీతో పాటు Indian Association of Interventional Cardiac Surgeons I A I C S first annual day కూడా మనం సెలబ్రేట్ చేస్తున్నాం. అదే ప్లాట్ఫామ్ మీద ఇంటర్వెన్షనల్ కార్డియాక్ సర్జన్స్ అనేటువంటి కాన్సెప్ట్ని అక్రాస్ the globe ప్రపంచం మొత్తం తీసుకువెళ్ళాలనే కాన్సెప్ట్తో International Association of Interventional Cardiac Surgeons అనేటువంటి కొత్త ఫోరాన్ని పదమూడు కంట్రీల భాగస్వామ్యంతో మనం అదే ప్లాట్ఫామ్ మీద ఏప్రిల్ ఆరు సాయంత్రం మనం మేనిఫెస్ట్ చేయడం జరుగుతుంది. సో దీని అందరికీ ఇంతవరకు సహకరించినటువంటి రైతులకు, సొసైటీకి అందరికీ ధన్యవాదాలు.
కృష్ణా జిల్లా మిల్క్ యూనియన్లో రెండు లక్షల మంది పాడి రైతులు ఉన్నారని, అందులో పదిహేడు వందల మందికి పరీక్షలు చేశారని చెప్పారు. తొంభై నాలుగు మందికి స్టంట్లు, బైపాస్ సర్జరీలు చేశారని, ఇప్పటికీ ముప్పై నాలుగు మందికి స్టంట్లు వేశారని వెల్లడించారు. రైతులకు ఖరీదైన వైద్యాన్ని అందిస్తున్నారని, మరో జీవితాన్ని ప్రసాదిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు.
సెంటర్ వారు అత్యాధునికమైనటువంటి ఉద్యోగ సౌకర్యాలన్నిటితో కూడా బ్రహ్మాండమైనటువంటి ఆపరేషన్ థియేటర్స్ కానీ అన్నీ కూడా బెడ్స్ కానీ అన్ని కేర్స్ తీసుకుని నిర్మాణం చేయడం జరిగింది. ఈ అతి ఖరీదైనటువంటి ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలకు చేసుకోవాల్సి వెళ్ళాల్సినటువంటి పరిస్థితుల నుంచి విజయవాడ నగరంలోనే చాలా క్వాలిటీ కలిగినటువంటి ఉద్యోగ ఉద్యోగ సమస్యలు మార్చడానికి మార్పు చేయడానికి, వాళ్ళ సమస్యలు తీర్చడానికి రెండు సంవత్సరాలుగా డాక్టర్ వరుణ్ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దాంట్లో భాగంగానే ఇది గ్రామాల్లో నివసించే పేద ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో కృష్ణా మిల్క్ యూనియన్కి చెందిన లక్ష యాభై కుటుంబాల సంస్థ వారితో సర్వీస్ చేయాలనే ఒక ఆలోచనతో ముందుకు వచ్చిన మీదట ఇప్పటికీ గత నాలుగు నెలల నుంచి పదిహేడు వందల మంది పైగా రైతులకి పరీక్షలు చేయటం, దానిలో రెండు వందల తొంభై నాలుగు మంది దాకా యాంజియోగ్రామ్స్ చేయటం, దాంట్లో ముప్పై నాలుగు మందికి ఇప్పటికీ స్టెంట్లు పూర్తి చేయటం, ఇంకా కావాల్సిన వాళ్ళకి రేపు ఆపరేషన్లు కానీ ఏప్రిల్ నెలలో ఆపరేషన్స్ కానీ అలాగే తావీలు కానీ కూడా ఎక్కడ ఒక్క రూపాయి ఆ రైతుకి ఇదే ఈ యాంజియోలు చేసిన వాళ్ళకి కానీ స్టెంట్లు వేసిన వాళ్ళకి కానీ ఇవాళ వయసుతో సంబంధం లేకుండా సడన్ హార్ట్ ఫెయిల్యూర్స్తో చనిపోవడం జరుగుతూ ఉంది. వీళ్ళందరూ కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా వచ్చి పరీక్షలు చేయించుకుంటే కావాల్సిన వాళ్ళకి వాళ్ళ స్టెంట్లు ఇవన్నీ అంటే వాళ్ళ యొక్క జీవితాన్ని మార్పు చేసినందుకు డాక్టర్ వరుణ్కి మేము ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఇదే ఆలోచనతో విజయవాడ నగరాన్ని ప్రపంచవ్యాప్తంగా తను పుట్టిన ప్రాంతాన్ని ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే ఇంటర్నేషనల్ కార్డియాక్ సెమినార్ని కూడా తావి బ్రహ్మాండ ఆపరేషన్ చేసేవాడిని ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల నుంచి కూడా డాక్టర్స్ అందరితో కూడా ఒక సెమినార్ని ఏర్పాటు చేయటం, తద్వారా ఈ ప్రాంతానికి సర్వీస్ చేయాలి, వైద్యాన్ని ఇంకా కావాల్సినటువంటి ఇబ్బందులు లేనటువంటి ఉద్యోగ సమస్యలను తీర్చడానికి కావాల్సినటువంటి డాక్టర్ సపోర్ట్ ఇంటర్నేషనల్గా తీసుకుంటే ఈ ప్రాంత ప్రజలకి అందరికీ కూడా మేలు జరుగుతుందనే ఉద్దేశంతో డాక్టర్ వరుణ్ తీసుకున్న నిర్ణయం చాలా సహేతుకం. అంటే వ్యక్తిగతమైన శాతం తను ఏదో చేసుకుని తన రూపాయి సంపాదించుకోవాలనే ఆలోచన కాకుండా ఈ ప్రాంతానికి, ఈ ప్రాంత ప్రజలకి సర్వీస్ చేస్తే ప్రపంచవ్యాప్తంగా చెందినటువంటి డాక్టర్స్ అందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసి ఇంకా తక్కువ ఖర్చుతో ఇంకా మెరుగైనటువంటి వైద్యాన్ని ఎలా ఇస్తే బాగుంటుంది అని ఒక team of the core doctors అందరూ కూడా సమావేశం చేస్తే వచ్చే రిజల్ట్స్ని, ఆ యొక్క ఫలాలని ఈ ప్రాంతానికి అందజేయాలి అనే ఒక మంచి ఉద్దేశంతో చేసినటువంటి డాక్టర్ వరుణ్ని మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ఇవాళకి మాకు మా ఒక రైతులు ఎంత తెల్లవారుజామున లేచి పేడకళ్ళు తీసుకుని కష్టపడే రైతులకి వాళ్ళ ఆరోగ్య సమస్యలు వాళ్ళకి తెలియదు. వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇవాళ వరకు యాంజియోస్ చేయటం ఏంటి, స్టెంట్లు వేయటం కానీ, వాళ్ళకి రేపు బైపాస్ చేయాలనుకోవడం కానీ, తావీలు వేయాలనుకోవడం కానీ, ఇదంతా కూడా ఒక మిరాకిల్. అంటే ఒక సర్వీస్ చేయాలనే ఉద్దేశం కొంతమందికి మాత్రమే ఉంటుంది. దాంట్లో రైతు కుటుంబాల్లో పుట్టినందుకు డాక్టర్ వరుణ్కి మనస్ఫూర్తిగా మా యూనియన్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, రేపు ఇంటర్నేషనల్ సెమినార్ ద్వారా ఇంకా ఈ ప్రాంతానికి ఒక ఎక్స్పోజర్ కానీ, ఈ ప్రాంత సమస్యల మీద ఒక అవగాహన చేసినటువంటి బృందం ఇంకా మెరుగైనటువంటి సలహాలు ఇవ్వటానికి కూడా వాళ్ళ అందరి యొక్క సూచనలు ఈ ప్రాంత వైద్యులందరికీ, ఈ ప్రాంతానికి కూడా ఉపయోగపడుతుందని మేము మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాం. దీనికి కృషి చేస్తున్నటువంటి ఆర్థిక సమస్యను పూర్తిగా మన తన యొక్క ట్రస్ట్ నుంచి, తల్లిదండ్రుల యొక్క ట్రస్ట్ నుంచి ప్రతి రూపాయిని, కోట్లాది రూపాయిని ఖర్చు పెట్టడం అనేది ఇది మాటలతో జరిగేది కాదు. ఇది ఖచ్చితంగా ఒక ఆలోచనలతో ఉన్న వ్యక్తులు మాత్రమే ఇది చేయగలుగుతారు. చేసినందుకు మనస్ఫూర్తిగా నేను డాక్టర్ వరుణ్ని మా అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.